Hello viewers, welcome to my channel. మలయాళ సాహిత్యం ఆధునికతకు పర్యాయపదం. ప్రముఖ రచయిత, దర్శకుడు MT Vasudevan Nair ఆయన రాసిన కథల ఆధారంగా రూపొందిన ఆంథాలజీ సిరీస్ మనోరథంగల్. 9 కథల సమాహారం ఇది. 8 మంది దర్శకులు తీర్చిదిద్దారు. మలయాళ స్టార్ నటులు మోహన్ లాల్, మమ్ముట్టి, ఫాహద్ ఫాజిల్ తదితరులు నటించడంతో ఈ సిరీస్పై ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. మరి ఈ మధ్య ZEE5 OTTలో విడుదలైన ఈ సిరీస్ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. తన స్నేహితుడి చెల్లి నబీషా అంటే Durga Krishna తో ప్రేమలో పడతాడు బాపుట్టి అంటే మోహన్ లాల్. కానీ కుంజలి అనే ధనవంతుడితో నబీషా పెళ్లి చేయాలనుకుంటుంది ఆమె తల్లి. మరి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేక బాపుట్టి ఏం చేశాడు, కుంజలి నుంచి అతడికి ఎదురైన సమస్య ఏంటి అనే అంశాలతో దర్శకుడు Priyadarshan ఈ తొలి ఎపిసోడ్ను రూపొందించాడు. ఇకపోతే సోదరి లీలా కోసం జర్నలిస్ట్ వేణుగోపాల్ అంటే మమ్ముట్టి చేసే ప్రయాణమే కడుగన్నావా ఓరు యాత్ర కురిప్పు. ఈ ఎపిసోడ్కు Ranjith దర్శకత్వం వహించారు. శ్రీలంక వెళ్లిన వేణుగోపాల్ లీలా ఆచూకీ కనుగొన్నాడా? శ్రీలంకతో వేణుగోపాల్ కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి అనేది ఈ ఎపిసోడ్ చూసి తెలుసుకోవాల్సిందే. ఇక భర్తతో మనస్పర్ధల కారణంగా పుట్టింటికి వచ్చేసిన ఓ మహిళ కథ కచ్చా. చుట్టుపక్కల వారి సూటిపోటి మాటలను ఎలా స్వీకరించింది, బాల్య స్నేహితురాలి మాటతో ఆమెలో వచ్చిన మార్పేంటి అన్నది తెరపైనే చూడాల్సిందే. Parvathy thiruvothu ప్రధాన పాత్ర పోషించగా Shyam Prasad దర్శకత్వం వహించాడు. ఇక ఒక ఘటనను ప్రధానంగా తీసుకొని రోజులు మారే కొద్దీ పల్లె ప్రజల్లోని మానవత్వం లేకుండా పోతుందన్న విషయాన్ని ఈ ఎపిసోడ్లో చర్చించారు Priyadarshan. Biju Menon ప్రధాన పాత్ర పోషించిన ఈ ఎపిసోడ్ శిలాలిఖితం పేరుతో వస్తుంది. ఇక విల్పన, మానవ సంబంధాల విలువ చాటి చెప్పేలా 2 పాత్రలతో అశ్వతి నాయర్ రూపొందించిన ఎపిసోడ్ ఇది. మధుబాల, ఆసిఫ్ అలీ నటించారు. ఇకపోతే మరో ఎపిసోడ్ షెర్లాక్. పని కోసం సొంతూరు విడిచి విదేశాలకు వెళ్ళిన వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఈ ఎపిసోడ్ ద్వారా చూపించాడు దర్శకుడు Mahesh Narayanan. ఇందులో ఫాహద్ ఫాజిల్, Nadhiya ప్రధాన పాత్రధారులు. షెర్లాక్ అనే పిల్లి ప్రత్యేక ఆకర్షణ. ఇక కాదలకట్టు అనే ఎపిసోడ్ విషయానికి వస్తే ఒకరిని ప్రేమించి మరొకరిని అంటే Aparna Balamurali పెళ్లి చేసుకున్న కేశవ్ అంటే Indrajith Sukumaran తన జీవితాన్ని ఎలా కొనసాగిస్తున్నాడనే కథతో Ratheesh Ambat రూపొందించిన ఎపిసోడ్ ఇది. ఇక మరో ఎపిసోడ్ విషయానికి వస్తే అభ్యం థీడి వీండు. మానవజాతి సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందినా తిరిగి ప్రకృతి ఒడిలోకి చేరుకోవాల్సిందే అని గుర్తు చేసే ఈ ఎపిసోడ్కు Santhosh Shivan దర్శకత్వం వహించారు. ఇక స్వర్గం తురుక్కున్న సమయం అనే ఎపిసోడ్ విషయానికి వస్తే చరమాంకంలో పిల్లలు తమ వద్ద లేరని బాధపడే వృద్ధులెందరో. అలాంటి ఒకరి మనోభావాల్ని ఈ ఎపిసోడ్తో తెరపైకి తీసుకొచ్చాడు దర్శకుడు Jayaraj. ఇక మలయాళీ మేకర్స్ వాస్తవిక కథలకే పెద్దపీట వేస్తారనే సంగతి తెలిసిందే. అలాంటిది ప్రముఖ రచయిత రాసిన కథలు తెరపైకి వస్తున్నాయంటే, అందులో అగ్రనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారంటే ప్రేక్షకుల్లో ప్రత్యేక ఆసక్తి నెలకొంటుంటుంది.
మనోరథంగల్ విషయంలోనూ అంతే. వాసుదేవ నాయర్పై తనకున్న ప్రేమను చాటుకునేందుకు స్టార్లు ముందుకొచ్చి నటించడం ప్రశంసనీయం. తమ కథలను, సాహిత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని చేసిన వారి ప్రయత్నం అభినందనీయం. ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. రచయితపై ఉన్న అభిమానాన్ని వ్యక్తం చేస్తూ Kamal Hasan ప్రతి ఎపిసోడ్ను పరిచయం చేసిన తీరు ఆకట్టుకుంటుంది. ఇక ఆయా సీన్స్లోని నేపథ్య సంగీతం కూడా అలరిస్తుంది. కేరళ ప్రకృతి అందాలను చక్కగా చూపించారు. 9 కథలు వేరైనా కూడా ఎమోషన్ మాత్రం ఒక్కటే. ఇక సినిమాటిక్ లిబర్టీ తీసుకున్న ఆయా కథలను ఆసక్తికరంగా తెరపైకి తీసుకురాలేదనే భావన కలుగుతుంది. నిడివి పెంచడానికే సాగదీశారని ప్రతి ఎపిసోడ్లోనూ తెలుస్తుంది. కొన్ని పాత్రలకు తెలుగు డబ్బింగ్ కూడా సెట్ కాలేదు. ఎంత తెలిసిన కథ అయినా కూడా కొత్తగా చూపించగలిగితేనే విజయం అందుకోవచ్చని ఎన్నో సినిమాలు, సిరీస్లు నిరూపించాయి. ఇందులో ఆ మ్యాజిక్ జరగలేదు. కానీ ఏం జరుగుతుందనే ఉత్కంఠ కలిగించే మలుపుల్లాంటివి లేవు. అన్ని కథల ముగింపును కూడా ప్రేక్షకుడు ఊహకే వదిలేశారు. ఇక ఎలాంటి సందేహం లేకుండా ఈ సిరీస్ను కుటుంబంతో కలిసి చూడొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.